గోదావరి నీళ్లపై చంద్రబాబు కుట్ర, తెలంగాణను ఎడారి చేయాలని చూస్తుర్రు. కృష్ణా బేసిన్లోనూ రాష్ట్రానికి తీరని అన్యాయం. గోదావరి బనకచర్లపై ప్రభుత్వం సీరియస్గా లేదు. చంద్రబాబును చర్చలకు పిలవడం అంటే ఆయనను ఆయనకు దాసోహం అయినట్లే లెక్క. ఓ వర్గం మీడియా పథకం ప్రకారం రాజకీయ పంచాయతీగా చూపించే ప్రయత్నం. ఇది రాజకీయాలతో కొట్లాడాల్సిన సమయం కాదు. అంతా ఏకమై మన గోదావరిని కాపాడుకోవాలి. బీజేపీ నేతల చిల్లర రాజకీయాలు పక్కన పెట్టాలి. రేవంత్ ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేపుతున్నాడు. తెలంగాణ భవన్లో మీడియాతో జగదీష్ రెడ్డి. తెలంగాణను ఎండబెట్టడానికి తెలంగాణ రాష్ట్రం ఆ రోజుల్లో వలసపోయేటట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రజల పచ్చని పంట మళ్ళీ ఎండిపోయే విధంగా కాంగ్రెస్ పార్టీ మన నీళ్ళని తీసుకుపోయి ఏపీకి తరలించే ప్రయత్నం చేస్తుంది. నిన్న ఆయన రైతు సంబరాలు మాట్లాడుతూ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు నీ వల్లే బనకచర్ల వచ్చింది, నీ వల్లనే గోదావరి నీళ్లు పోతున్నాయని గొంతు సించుకొని ఉరుతా అంటే మొన్న బనకచర్ల ఆ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఈ విధంగా ఎందుకు మాట్లాడాలా? ఎందుకంటే మన నీళ్ళని మనకు రావాల్సిన వాటాకు మించి ఈ యొక్క ఎనుముల రేవంత్ రెడ్డి బనకచర్ల వైపు తరలించే ప్రయత్నము. మనం అందరం తెలంగాణ ఏకమై, అది బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఏకమయ్యి ఆ యొక్క నీళ్లపైన కొట్లాడాల్సింది పోయి ఫ్యాక్షనిస్టు రాజకీయాన్ని తెరలేపుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఫ్యాక్షనిజాన్ని, రౌడీయిజాన్ని, గూండాయిజాన్ని తెరలేపుతా ఉన్నాడు. తెలంగాణ యొక్క అస్తిత్వం మీద, తెలంగాణ యొక్క నీటి పైన, తెలంగాణ ఎడారి ప్రాంతాల పైన ఆ రోజు కేసీఆర్ గారు భగీరథుని మాదిరిగా భగీరథుని మాదిరిగా గంగా జలాన్ని శివుడు నుంచి భూమి మీద వచ్చే విధంగా ఏవైతే భగీరథ ప్రయత్నం చేశాడో ఆ విధంగా భగీరథ ప్రయత్నం చేసి గోదావరి కృష్ణా బేసిన్ రివర్ల మీద బరాజులు కట్టి తెలంగాణ రాష్ట్రంలో ఎండిపోతున్న నిర్రబారిన శరకల్లో కూడా ఈరోజు నీళ్లు, గతంలో ఎట్లుండే మన పరిస్థితి, రైతుల పరిస్థితి ఎట్లుండే గతంలో, తినడానికి తిండి లేదాయే, ఒక ట్రాక్టర్ వస్తుందంటే పెళ్ళం పుస్తెలమ్మి పెట్టుబడులు పెట్టినాం కదా ఆ రోజులు, పెళ్ళం పుస్తెలమ్మి ఆ రోజుల కరెంటు కోసం ఎట్లా పడిగాపులు కాసినాం, ఎట్లా తిప్పలు పడ్డాం, రాత్రిళ్ళు పాటి రాత్రిళ్ళు పాటి మూడు గంటల కరెంటు మాత్రమే వస్తుంది, రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో కరెంట్ వస్తుందంటే గోసి గొంగళని వేసి చేతిలో కర్రను పెట్టి లైట్లో టార్చ్ లైటును బట్టి పాములు వచ్చినా తేళ్లు వచ్చినా కుట్టించుకొని చనిపోతూ వ్యవసాయం చేసిన రోజుల నుంచి అంధాకార కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ కాంతులు విజయల్లే విధంగా ఇరవై నాలుగు గంటల కరెంటుతోటి పుష్కలమైన నీళ్లతోటి విచిత్రంగా ఒక్కటేసారిగా రాష్ట్ర రైతన్నుల బ్రతుకులు మారే విధంగా మన జేబులో పైసలు లేకుండే తెలుసా అంటున్నా. ఆ రోజు అంత ఘనంగా అభివృద్ధి అయ్యి రాష్ట్రానికి గోదావరి ద్వారా ఇంత అభివృద్ధి జరిగితే ఈరోజు ఆ గోదావరి నీళ్ళను తీసుకుపోయి కాళేశ్వరం కూలిందనే పేరుతోటి, అన్నారం ఊసిపోయిందనే పేరుతోటి, సుందిళ్ళ ఆగమైందనే పేరుతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డ్రామా డ్రామాలు ఆడుతూ చంద్రబాబు నాయుడు గారికి మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చే వాటాని దాసోహం తీసుకెళ్లి ఆయనకి ఇస్తా ఉన్నాడు.
ఎవరు మాట్లాడతలేరు. ఇది పార్టీ రాజకీయాలు చేసే టైం ఇది. అందరూ ఏకమై కొట్లాడాల్సిన టైం కదా. నీ పార్టీ ఎట్లా, ఆ పార్టీ ఎట్లా, సిగ్గు శరం ఉండాలి. రాజకీయం కాదు ఇప్పుడు చేయాల్సింది. అందరూ ఏకమై కాలకేయ యుద్ధమే చేయాలా. మాహిష్మతి సామ్రాజ్యాన్ని ఎట్లా దక్కించుకున్నారో తెలంగాణ సామ్రాజ్యాన్ని ఏపీ నుంచి ఎట్లా దక్కించుకోవాలా. రాహుల్ పిఆర్కు రూపాయలు ఇరవై తొమ్మిది కోట్లు ప్రజాధనం వృధా చేసిన రేవంత్ రెడ్డి. రాహుల్ గాంధీకి ఎందుకు ఇవ్వాలి? ఏ మా రాష్ట్ర ప్రజల అకౌంట్లు లేవా? మా రాష్ట్ర యువతల అకౌంట్లు లేవా? మా రాష్ట్ర నిరుద్యోగుల యొక్క అకౌంట్లు లేవా? మా రాష్ట్ర భూమి లేని వాళ్ళకి అకౌంట్లు లేవా? ఇల్లు లేని వారికి అకౌంట్లు లేవా? రాహుల్ గాంధీ కొట్టాల్సిన అవసరం ఏంది? ఈయన ముఖ్యమంత్రి మన తెలంగాణ సొమ్ముని నరేంద్ర మోడీకి అటు రాహుల్ గాంధీకి ధారపోస్తా ఉన్నాడు. డబ్బు లేదు లేదు అంటే ఇరవై తొమ్మిది కోట్లు వీళ్ళ కుటుంబ సభ్యులు కష్టపడి నాగళ్ళు గుంజి రప్పరప్ప అనుకునే డ్రామాలు చేసి సంపాదించి పోయి రాహుల్ గాంధీ పిఆర్కి ఇచ్చి ఇలా వీళ్ళు వేలాను కోట్ల రూపాయలు. ఇది మనకు బయటపడింది కొంచెం మాత్రమే. చూడండి, రాహుల్ పిఆర్కు ఇరవై తొమ్మిది కోట్లు ప్రజాధనం వృధా చేసిన రేవంత్ రెడ్డి. భారత్ సమ్మిట్ కోసం అడ్డగోలు ఖర్చు. ఒకవైపు ఖజానా ఖాళీ అంటూనే పార్టీ కోసం ప్రజల సొమ్ము దుబారా. ఏందారా దుబారా. తెలంగాణ రాష్ట్రం చేస్తున్న కుట్ర ఇది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది మన సొమ్మును తీసుకొని రాహుల్ గాంధీకి దాసోహం పోస్తా ఉన్నాడు. రాహుల్ గాంధీ కాళ్ళ కింద గుమ్మరిస్తా ఉన్నాడు. డబ్బు లేదని చెప్తూనే ఉన్నాడు. అప్పు పుట్టట్లేదని చెప్తూనే ఉన్నాడు. అప్పు పుట్టంది మరి ఇరవై తొమ్మిది కోట్లు యాడ్ నుంచి వచ్చినాయి? గంగాళం తెచ్చుకున్నావా? ఊరే ఏమైనా ఖజానా పెట్టుకున్నావా? యాడ్ నుంచి వచ్చినాయి డబ్బులు? ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎంతో వేలాను కోట్ల రూపాయలు అప్పు చేసిండబ్బా. ఎవరికి ఇస్తా ఉన్నాడు? రాష్ట్ర రైతన్నలు ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితి. భూమి లేని వారు భూములు ఇస్తూనే పోయిన పరిస్థితి. విచిత్రం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగడుగున పండబెట్టి తొక్కాల. ఈ యొక్క వైఖరిని అడుగడుగున తొక్కబెట్టాల. ఈ యొక్క అన్యాయాన్ని ఈ మన డబ్బుల్ని తీసుకెళ్ళి ఇతరులకు ఆగంపాలు చేస్తున్నాడంటే ఇస్తుంటోని ఎప్పుడు వదలొద్దు. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా వదిలిపెట్టొద్దు. దయచేసి గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ సమాజం మేలుకోవాలా. సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, డ్రామాలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి అడుగడుగున గడ్డపార లెక్క తయారు కావాలా. అడుగడుగున వీళ్ళకు వ్యతిరేకత ఊపడాలా. రాష్ట్ర ప్రజల్ని ఆగం చేసిన ఈ యొక్క ప్రభుత్వాన్ని ఉరికిచ్చాలా. గ్రామాలకు వచ్చి ప్రచారాలు చేస్తే ఉరికిచ్చాలా. రాజకీయం చేస్తారు. రాష్ట్రం ఆగమైతే ఉన్నా కూడా రాజకీయం చేస్తూ ఉన్నాడు. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి, తెలంగాణ ప్రజలు మేలుకోవాలి. మీరు మేలుకునే దానికోసం మా గొంతులు దించుకోపోయి మమ్మల్ని పండబెట్టి గూండాలందరూ వచ్చి కొట్టినా కూడా మేము ఇదే తెలంగాణ వాదం కోసం, తెలంగాణ నీళ్ల కోసం, తెలంగాణలో ఏర్పడ్డ కరెంటు కోసం, తెలంగాణలో ఏర్పడ్డ మార్పు కోసం మా తెలంగాణని మేము గుండెలు బాదుకొని చెప్తా అంటే ఆంధ్రాకు పోతే తప్పేందని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలో మీరే చెప్పండి, కామెంట్ రూపంలో మీరే చెప్పండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్పంచ్ ఎన్నికలకు వస్తుండు, మనం ఏం చేయాలో మీరే చెప్పండి. దీనిపైన ఆ యొక్క ఆలోచన మీకే వదిలేస్తున్నాం మిత్రులారా.